మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. ఈ శుభవేళ ఒక ప్రత్యేకమైన సందేశం ద్వారా ప్రభు మీతో మాట్లాడటానికి ఇష్టపడతా ఉన్నాడు. అది ఏమిటంటే, విలాప గ్రంథం 5వ అధ్యాయము 21వ వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. వారంటున్న మాటలు ఏమిటంటే, మా పూర్వపు స్థితి మరలా మాకు కలుగు చేయుము. పూర్వపు స్థితి మాకు మరలా కలుగ చేయుము. పూర్వం ఒక ఉన్నత స్థితిలో ఉన్నారు, కానీ ఆ స్థితి కాస్త కోల్పోయారు. వీళ్ళ ఆశ ఏమిటంటే, మరలా మా జీవితంలో మంచి రోజులు వస్తాయా అంటూ వేదన పడుతూ ఆ రోజులు రావాలని ఆశపడుతూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. మన జీవితాల్లో కూడా చాలాసార్లు మంచి స్థితిలో మనం పెంచబడతాం. అది ఆధ్యాత్మికంగా కానీ, వ్యాపారపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ. కొంతకాలం అయ్యాక రోజులు బాగానే నడుస్తుంటాయి, సంపాదన పెరుగుతుంటుంది, సమాజంలో విలువ ఉంటుంది. అనుకోకుండా పరిస్థితులన్నీ తారుమారైపోతాయి. అలా తారుమారైపోవడానికి గల కారణం ఏమిటంటే, ఒకటి, దేవుడు మనకిచ్చిన దాన్ని కాపాడుకోకపోవడం. రెండవది, మన స్థితి మారిపోవడానికి ప్రబలమైన కారణం ఏమిటంటే గర్వం మనిషిలో చోటు చేసుకోవడం. ఎవరైతే గర్వపడతారో వారి పరిస్థితి నెలలు కాదు రోజుల్లోనే మార్పు కలుగుతుంది. భయంకరమైన నాశనానికి ముందు గర్వం నడుస్తుంది. మన స్థితి పాడైపోవడానికి మరో కారణం ఏమిటంటే మనం కృతజ్ఞత లేకుండా జీవించడం. దేవుడు ఇంత మేలు చేశాడే, దానికి తగ్గట్టుగా నేను కృతజ్ఞత కలిగి జీవించాలి అని అనుకోవడం. కృతజ్ఞత లేకపోవడం వలన పాడైపోతాం, గర్వపడటం వలన నాశనానికి వెళ్ళిపోతాం. మనకు దేవుడిచ్చిన దాన్ని కాపాడుకోవడం చేతగాక నిర్లక్ష్య వైఖరితో, దుర్వినియోగంతో అడుగులు వేయడం మనం పాడైపోతూ ఉంటాం. వ్యాపారం చూసినా, వ్యవసాయం చూసినా, ఆత్మీయ చూసినా అవన్నీ పతనమైపోతూ ఉంటాయి. అప్పుడు అనిపిస్తుంది, నాకు మంచి రోజులన్నీ పోయాయి, అనవసరంగా నా వ్యాపార వ్యవసాయాల్లో కూడా తలదించుకునే పరిస్థితి వచ్చిందని. కానీ ఇతగాడు చేసిన పని ఏమిటో, తిరిగి నా దేవుని వైపు తిరుగుతాను, ఆయన నాకు మరలా మొదటి స్థితి కలుగు చేయాలని బ్రతిమలాడతాను. విన్నారుగా, మీ ఆధ్యాత్మిక జీవితంలోనైనా శారీరక జీవితంలోనైనా వైభవం కోల్పోయినా ఇతరులకు ఒకప్పుడు పెట్టగలిగావు, కానీ ఇప్పుడు ఆ స్థితి లేదు. ఒకప్పుడు నువ్వు వెలుగులో ప్రకాశించావు, అనేకులు నిన్ను గుర్తించారు, కానీ ప్రకాశమానం సన్నగిల్లిపోయిందిగా. ఒకప్పుడు దేవునితో నీకున్న బంధం గొప్పగా ఉంది, అదంతా కోల్పోయావుగా. కారణాలు చెప్పాను కదా, నిలబెట్టుకోలేకపోవడం, కృతజ్ఞత లేకపోవడం, గర్వపడడం, వీటన్నిటి వలన మనిషి జీవితంలో అనేక మార్పులు వస్తాయి. అంత మాత్రాన దేవుడు నిన్ను త్రోసివేయలే. కానీ నువ్వు తిరిగి మరలా ఆయన వైపు తిరిగితే, అక్కడ ఒక వాక్యం చదువుతాను వినండి. యెహోవా, నీవు మమ్మును నీ తట్టు తిప్పిన యెడల మేము తిరిగెదం. అంటే ఇప్పుడు మమ్మల్ని ఒకసారి నీ వైపు తిప్పయ్యా అంటే దేవుణ్ణి వదులుకుని లోకం తట్టు తిరిగారుగా, రకరకాల వ్యసనాల చుట్టూ వ్యాపకాల చుట్టూ తిరిగారు. ఇప్పుడు అర్థమైంది, హీనస్థితికి కారణం దేవుని వైపు తిరగకుండా లోకం వైపు తిరగడమేగా అని గుర్తించి పశ్చాత్తాపంతో మరలా దేవుని వైపు తిరిగి మమ్మల్ని తిప్పవా, మేము నీ వైపు తిరుగుతామయ్యా, నువ్వు మా వైపు తిరిగయ్యా. దేవుడు ఏ కుటుంబం వైపు తిరుగుతాడో, ఏ కుటుంబం ఆయన వైపు తిరుగుతుందో వాళ్ళ జీవితాలు ఎప్పుడూ సస్యశ్యామలంగా ఉంటే, ఆశీర్వాదకరంగా అద్భుతంగా ఉంటాయి, వెలుగుతో నింపబడతాయి, సమృద్ధి చేత పంపబడతాయి. కానీ మరలా పూర్వస్థితి కలగాలనుకుని ఎంత విలపిస్తున్నాడు. ఈ శుభవేళ మీరు నష్టపోయిన వాళ్ళైనా, ప్రకాశత కోల్పోయిన వాళ్ళైనా, ఆధ్యాత్మిక అభివృద్ధిని నష్టపరుచుకున్న వాళ్ళైనా ఈ శుభవేళ మరలా ఆయన వైపు తిరగండి. ఆయన వైపు తిరిగి జీవం కలిగిన దేవుని దగ్గర చిన్న ప్రార్థన చేయండి. ప్రభువా, నీ వైపు తిరుగుతున్నామయ్యా, మా వైపు మీరు తిరగారా అని అడిగి చూడండి. దేవుడు మీ కన్నీళ్లను, మీ వేదనను పోగొట్టుకున్న స్థితిని చూచి జాలిపడి మరలా మంచి భవిష్యత్తు, పూర్వపు స్థితి మరలా కలుగ చేస్తాడు. అంటే నా దేవుడు మరలా మొదటి స్థితిని, మొదటి వైభవాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని, రక్షణ ఆనందాన్ని అన్నీ దయచేయగలిగిన వాడు. ఈ రోజున ఏ పరిస్థితిలో ఉన్నా మంచి రోజులు మరలా చూడాలని కోరుకుంటే ఆయన పాదాల వైపు తిరిగి ప్రార్థన ఇప్పుడు మొదలు పెట్టండి. మీ కొరకు నేను ఒక సేవకుడిగా ప్రార్థన చేస్తాను. పూర్వ వైభవం, వెలుగు, తేజస్సు, అధికారం, ఆధిపత్యం అందరికీ పంచగలగటం, ఇతరులను ప్రేమించగలగడం, ఆ వైభవంతో ప్రభు నిన్ను నింపేట్టుగా ప్రార్థన చేస్తాను. కళ్ళు మూయండి. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి. పోగొట్టుకున్న వైభవం మరలా రావాలని కోరుకుంటున్నారు. ఆ మంచి రోజులు చూడాలని కోరుకుంటున్నారు. ఎంతమంది మా పిల్లలు ఆ విధంగా కోల్పోయారు, వారందరి పట్ల కార్యం జరిగించండి. పిల్లల విషయంలో అద్భుతం, పెద్దల విషయంలో క్షేమం. ఆ ఇంట్లో నోటి నిండా నవ్వు ఉండాలి, సంతానం కలిగి వర్ధిల్లాలి, పిల్లలకు వివాహాలు జరగాలి, వృద్ధులకు ఆరోగ్యం కలగాలి, రక్షణ భాగ్యం కలగాలి, చేతి పని దీవెనకరంగా ఉండాలి. మరలా మంచి రోజులు కలుగునట్లుగా వాళ్ళ జీవితాన్ని, ప్రార్థనా జీవితాన్ని సరిచేసి దీవించండి. యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి విన్నవించి వేడుతున్నాము తండ్రి, ఆమేన్.